రాత్రి పన్నెండు గంటలకు ఒక ముస్లిం యువతి అయోధ్య రామ మందిరంలోకి నిశ్శబ్దంగా ప్రవేశించినప్పుడు అక్కడ అసలు ఏం జరిగింది? ఆపై జరిగిన అద్భుతాన్ని చూసి మత ఛాందసవాదులు కూడా సనాతన ధర్మం ముందు తలవంచాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక గొప్ప అద్భుతాన్ని పరిచయం చేయబోతున్నాను. అది చూశాక మీరు కూడా సనాతన నిజమని నమ్మక తప్పదు. సర్వం రామమయం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు కూడా శ్రీరాముని భక్తులైతే వీడియోను లైక్ చేయండి, కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని వ్రాయండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున రామమందిర శంకుస్థాపన జరగబోతున్న శుభ సందర్భం. దేశవ్యాప్తంగా విపరీతమైన ఉత్సాహం, ఆనందం నెలకొంది. శ్రీరాముడు అయోధ్యకు వచ్చాడు. జనవరి ఇరవై మూడు నుండి సామాన్య భక్తుల కోసం రామమందిరం తలుపులు తెరచిపెట్టారు ట్రస్ట్ అధికారులు. జనవరి ఇరవై రెండున ఇంట్లోనే ఉండి దీపావళి పండుగను సెలబ్రేట్ చేసుకోవాలంటూ దేశ ప్రధాని దేశ ప్రజలందరినీ అభ్యర్థించారు. ఈ సంఘటన అయోధ్య నివాసి అయిన సలీమా అనే ముస్లిం మహిళ ఈ స్టోరీలో కీ రోల్ పోషించింది. చిన్నప్పటి నుంచి సలీమా చదువులో చాలా తెలివైనది. పెద్దయ్యాక పోలీస్ ఆఫీసర్ కావాలనుకుంది. కానీ ఆమె కుటుంబ సభ్యులు మాత్రం ఆమెను చదువుకోవద్దన్నారు. అయినా తన కలల కోసం కుటుంబ సభ్యులతో పోరాడి చదువు పూర్తి చేసి ఇరవై రెండేళ్లకే పోలీస్ కానిస్టేబుల్గా జాబ్ తెచ్చుకుంది. ఆమె ముస్లిం మహిళలందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచింది. సలీమాకు ఇరవై నాలుగు సంవత్సరాల వయస్సులో వివాహం జరిగింది. అయితే ఆమె డ్యూటీకి ఎక్కువ టైం కేటాయించాల్సి వచ్చేది. సలీమా భర్తకు పోలీసు ఉద్యోగం అస్సలు నచ్చలేదు. దీంతో ఆమె తన భర్తను విడిచిపెట్టి తన తొమ్మిదేళ్ల కూతురితో కలిసి తన తల్లిదండ్రులతో అయోధ్యకు వచ్చేసింది. అక్కడి నుంచే జాబ్ చేయడం మొదలుపెట్టింది. రామమందిర శంకుస్థాపన కార్యక్రమం జరుగుతున్న టైం అది. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అనేక మంది పోలీసులను బందోబస్తు కోసం అయోధ్యకు పిలిచింది. ఆర్మీ సైనికులను కూడా పిలిపించారు. వారిలో క్రౌడ్ కంట్రోల్ చేయడానికి సలీమాకి బాధ్యతలు అప్పగించింది పోలీస్ టీం. జనవరి పదహారు నుంచి రామమందిర ప్రతిష్ఠ కార్యక్రమం ప్రారంభమైంది. అప్పటి నుంచి ఆమెను అక్కడ సెక్యూరిటీ గార్డుగా నియమించారు. అయితే జనవరి ఇరవై మూడున సామాన్య భక్తులకు రామ్లల్లా తలుపులు తెరవబోతున్నందున ఆ రోజు దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మంది భక్తులు రామ్లల్లాను దర్శించుకునే అవకాశం ఉందని ట్రస్ట్ అధికారులు అంచనా వేశారు. నిజం చెప్పాలంటే ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి పెద్ద సవాల్. వేసవిలో పోలీసులు జనాన్ని నియంత్రించడం అంటే మామూలు విషయం కాదు. దర్శనానికి వచ్చే భక్తులు పెద్దగా ఎవరి మాటల్ని లెక్క చెయ్యరు, ఇష్టమొచ్చినట్టు ప్రవర్తిస్తారు. ఇక ఈ భక్తుల్ని కంట్రోల్ చేయడం కోసం పోలీసులకు సెలవులు కూడా పెద్దగా ఇవ్వరు. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున సలీమా తన విధుల కోసం ఉదయం ఇంటి నుంచి బయలుదేరినప్పుడు ఆమె తొమ్మిదేళ్ల కుమార్తె కూడా తనతో వస్తానని మారాం చేసింది. అయితే పిల్ల అలాగే అడుగుతుంది, తీసుకెళ్లొద్దని సలీమా పేరెంట్స్ చెప్పారు. కానీ సలీమా మాత్రం వినలేదు. పోలీస్ బూత్లో కూర్చోబెడతాను అని చెప్పి కూతురు ఆయేషాను వెంట తీసుకెళ్ళింది. అయితే అంత రద్దీ ప్రాంతానికి ఇంత చిన్న అమ్మాయిని తీసుకురావద్దని అందరూ అన్నారు. కానీ సలీమా వినలేదు.
జనవరి ఇరవై మూడున ఊహించినట్టుగానే రామమందిరం ప్రాంగణంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడంతో సలీమా తన తొమ్మిదేళ్ల కుమార్తెను పోలీస్ పోస్టులో కూర్చోబెట్టి సీనియర్ లేడీ ఆఫీసర్ ఒక ఆమెకు కూతురి బాధ్యతలు అప్పగించి క్రౌడ్ కంట్రోల్ చేయడానికి సలీమా వెళ్ళిపోయింది. అలా నాలుగు గంటలు గడిచిపోయాయి. కూతురుని కలవడానికి మళ్లీ పోలీస్ పోస్ట్ దగ్గరకు వచ్చేసరికి అక్కడ తన కూతురు ఆయేషా కనిపించలేదు. అంతే, సలీమా ఒక్కసారి షాక్ అయిపోయింది. కూతురి కోసం కంగారుగా వెతికింది. అలా సలీమా స్పృహ కోల్పోయింది. సలీమా వెళ్ళిపోయినా వెంటనే మరో సీనియర్ లేడీ కానిస్టేబుల్ కూడా భోజనం చేయడానికి ఆ పిల్లను వేరొకరికి అప్పగించి వెళ్ళిపోయింది. ఇప్పుడు సలీమాకు భయం వేసింది. పిల్ల లేదని ఇంట్లో వాళ్ళు అడిగితే ఏం చెప్పాలి అనుకుంది. ఎందుకంటే ఆమె కూతురికి జస్ట్ తొమ్మిదేళ్లు మాత్రమే. అసలు ఐదు నుండి ఆరు లక్షల మంది భక్తులు రామ్లల్లా దర్శనం కోసం అయోధ్యకు వచ్చారు. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తుండడంతో సునీత అనే మహిళా కానిస్టేబుల్ ధైర్యం చెప్పింది. శ్రీరాముడు అయోధ్యలోనే ఉన్నాడు, మీరెందుకు బాధపడుతున్నారు? ఈరోజు చాలా శుభప్రదమైన రోజు, మీకు అశుభం జరగదు, ఆ రాముడే మీ బిడ్డను రక్షిస్తాడు, చూస్తూ ఉండండి అని నాలుగు మంచి మాటలు చెప్పింది. అయితే సలీమా ముస్లిం మహిళ, ఇలాంటి విషయాలను అస్సలు తాను నమ్మనే నమ్మదు. కానీ శ్రీరాముడు ఈరోజు చాలా పెద్ద లీల చూపించబోతున్నాడు అనే విషయం గురించి ఆ సమయంలో సలీమాకు తెలీదు. సలీమా తన కూతురు కోసం అక్కడా ఇక్కడా వెతుకుతూ ఆమె ఫోటోను చూపిస్తూ అన్ని చోట్ల సోదాలు చేస్తోంది. అటువంటి పరిస్థితిలో పోలీసులందరూ కూడా చాలా చురుకుగా ఆయేషా కోసం ప్రతి చోటా వెతుకుతున్నారు. కానీ అప్పటికే సాయంత్రమైంది. సలీమా తన కూతురి కోసం చుట్టుపక్కల అంతా వెతికింది. కానీ ఆమె జాడ కనిపించలేదు. ఆ సమయంలో ఆమె హనుమాన్ గడి ఆలయం బయట చాలా బాధపడుతూ నిరుత్సాహ స్థితిలో కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. అప్పుడు ఒక సాధువు అక్కడికి వచ్చాడు. సలీమా, మీరు బాధపడకండి, మీ కుమార్తె సురక్షితంగా ఉంది. మీరు చేయాల్సిందల్లా ఆ శ్రీరాముడిని నమ్మడమే. ఒకసారి గనక మీరు అన్ని బాధలను ఆయనకు వదిలేస్తే చాలు, ఆ రాముడు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాడు అని చెప్పాడు. సలీమా ముస్లిం మహిళ అయినప్పటికీ తన కుమార్తెపై ఆమెకున్న ప్రేమ వలన తన మతాన్ని మరచిపోయి ఆ రాముడిని నమ్మడం స్టార్ట్ చేసింది. అలా ఆమె శ్రీరాముని ఆశ్రయానికి వెళ్ళింది. ఈరోజు నా కూతురు క్షేమంగా ఉంటే హనుమాన్ గఢి దేవాలయానికి వచ్చే భక్తులకు ప్రసాదం అందిస్తానని, కుటుంబ సమేతంగా రామ్లల్లా దర్శనం చేసుకుంటానని వేడుకుంది. అప్పుడు జరిగిన అద్భుతం చూస్తే మీరు షాక్ అవ్వాల్సిందే. అలసటతో ఆ రాత్రి ఆ ఆలయం బయటే పడుకుండిపోయింది. అప్పుడు ఆమెకు ఒక కల వచ్చింది. ఆ కలలో అతను గర్భగుడిలో ఉన్న తన తొమ్మిది సంవత్సరాల కుమార్తె ఆయేషా రామ్లల్లాతో ఆడుకుంటోంది. తన కూతురును చూసేసరికి ఆమెకు ఒక్కసారిగా మెలకు వచ్చేసింది. కూతురు పేరు చెప్పి రామమందిరం వైపు పరిగెత్తింది. అయితే రాత్రి సమయం కాబట్టి రామమందిరం తలుపులు మూసేశారు. ఉదయం అయితే తప్ప తలుపులు తెరవరు. అలా ఆ రాత్రంతా అక్కడే ఉంది. తన కుమార్తె రామ్లల్లా ఆశ్రయంలో ఉందని ఆమెకు తెలుసు కాబట్టి ఆమె ఉదయం వరకు బయట కాపలా కాసింది.
ఉదయం కాగానే అందరూ రామ్లల్లా దర్శనం చేసుకోవాలనుకున్నందున భక్తులు పెద్ద సంఖ్యలో అక్కడ గుమిగూడారు. ఉదయం మొదటగా రామ్లల్లా తలుపులు తెరిచినప్పుడు సలీమా తానొక ముస్లిం అన్న విషయాన్ని మరచిపోయి రామాలయంలోకి వెళ్ళిపోయింది. ఆలయ ప్రధాన పూజారి తన కుమార్తె ఆయేషాను ఒడిలో పెట్టుకుని నిలుచోవడం చూసింది. కూతుర్ని తన చేతులతో ఎత్తుకున్న తర్వాత సలీమాలోని చింతలన్నీ మాయమైపోయాయి. ఉదయాన్నే గుడి తలుపులు తెరిచేసరికి మీ పాప రామ్లల్లా గర్భగుడిలో ఉందని పూజారి చెప్పాడు. అంటే సలీమా రాత్రి చూసిన కల కల కాదు, శ్రీరాముడు ఆమెకు చూపించిన నిజం అని తెలుసుకుంది. అలాంటి అద్భుతాన్ని చూసిన సలీమా కూడా శ్రీరామునికి భక్తురాలైపోయింది. ఆమె ఈ అద్భుతం గురించి తన కుటుంబ సభ్యులందరికీ చెప్పింది. మరుసటి రోజు ఆమె తన కుటుంబంతో కలిసి రామ్లల్లాను దర్శనం చేసుకున్నాడు. అంటే భగవంతుడి శ్రీరాముడు ఏ ఒక్క మతానికో చెందినవాడు కాదు, అతనందరివాడు. ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో వారికే సొంతమవుతాడు, వాళ్ల కష్టాలన్నీ తీరుస్తాడు. ఈ ఘటన తర్వాత దేశవ్యాప్తంగా ఈ అద్భుతం చర్చనీయాంశమైంది. చాలామంది ముస్లింలు కూడా రామ్లల్లా చేసిన ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ రోజు ప్రపంచ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడింది. ముస్లిం రాష్ట్రీయ మంచ్కు చెందిన మూడు వందల యాభై మంది భక్తులు లక్నో నుండి ఆరు రోజుల పాదయాత్ర తర్వాత అయోధ్య శ్రీరామ దేవాలయం రామ్లల్లాకు చేరుకున్నారు. ఈ బృందానికి వేదిక coordinator Raja Rais, provincial coordinator Sher Ali Khan నాయకత్వం వహించారు. అందరూ ఆ రోజు రామ్లల్లాను దర్శనం చేసుకున్నారు. అందరి కళ్లలోనూ నీళ్లు తిరిగాయి. వాళ్ళంతా జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. ఇది చరిత్రలో మరపురాని రోజు. ఎందుకంటే దాదాపు మూడు వందల యాభై మంది ముస్లింలు రామ్లల్లాను దర్శనం చేసుకున్నారు. అతని ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నారు. ఉత్తరాఖండ్లోని మదర్సాలలో రామాయణం బోధించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయమై ఉత్తరాఖండ్ వక్ఫ్ బోర్డు చైర్మన్ షహదత్ షమ్స్ మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో చదువుతున్న నూట పదిహేడు మదర్సాల్లోని పిల్లలకు సంస్కృతం నేర్పిస్తామని చెప్పారు. దీంతో పాటు పిల్లలకు వారి సంస్కృతితో మమేకమయ్యేలా రామాయణ పాఠాన్ని కూడా బోధిస్తామన్నారు. వారి చరిత్ర గురించి తెలుసుకోవాలి. ఈ పిల్లలు సంస్కృతంతో పాటు వేదాలు, పురాణాలు, రామాయణం గురించి కూడా నేర్చుకునేలా చేస్తాం అన్నారు. మన పిల్లలు ఔరంగజేబులా కాకుండా శ్రీరాముడిలా మారాలని కోరుకుంటున్నామని, రామాయణం చూసినప్పుడు విన్నప్పుడు శ్రీరాముడు మర్యాద పురుషోత్తముడని తెలిసిపోతుందని అన్నారు. రాముడు తన స్థానం గురించి లేదా అతని జ్ఞానం గురించి ఎప్పుడూ గర్వించిన సందర్భాలు లేవు. దీంతోపాటు అతను తన క్షత్రియ మతాన్ని నెరవేరుస్తూ రాక్షసులందరినీ కూడా నాశనం చేశాడు. ఈరోజు ఒక గొప్ప రామ మందిరం నిర్మించబడింది. అలా తయారు కావడం మాకు కావాలి అని ఆ ముస్లిం నేతలు గర్వంగా సనాతన ధర్మం గురించి చెప్పారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.